Wow, beautiful location. మామూలు లేదండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంది. చూడండి ఒకసారి ఎంత బాగుందంటే అంత బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడైతే పిలభ dam అయితే చూడబోతున్నామండి. ఆ బయట కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే పిలభ dam ముందుకుందండి. ఇప్పుడైతే ఆ పిలభ dam ఎలా ఉందన్నది నేనైతే ఈ వీడియోలో అయితే నీకు చూపించబోతాను, సరేనా. ప్రెసెంట్ అయితే బయట సెక్యూరిటీకి అడిగామన్నమాట, అన్నగారు లోపలికి వెళ్ళి చూస్తామంటే ఆ సరే చూడండి అనేసి అన్నారు అన్నమాట. ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాం. లోపలైతే చాలా బాగుంది చూడండి. బయట కూడా కొండలన్నీ చాలా బాగుంది. chitrakonda అన్నమాట. chitrakonda దగ్గరకే పిలభ dam అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం సరేనా. ముందుకు ఇంకా చాలా బాగుంటుందండి ఈ dam అనేది. నేనైతే మీకు టోటల్గా అయితే లోపల ఎలా ఉందన్నది ఇప్పుడైతే చూపించబోతున్నాను, సరేనా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి అయితే ఈ వీడియో చూడండి, సరేనా. ఓకే చూడండి, ముందుకు వెళ్తాను, ఇంకా చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఈ dam అనేది. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ముందుకు వెళ్దాం, సరేనా. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న ఇల్లుల్లా కట్టారండి. చూద్దాము, ఇక్కడ గేట్ ఉంది. ఆ లోపలైతే చూడండి ఇల్లుల్లా కట్టారన్నమాట. చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ ప్రశాంతంగా చాలా చల్లగా ఉందన్నమాట. ఇక్కడ చెట్టు ఉందన్నమాట. ఇది ఆ మామిడి చెట్టు అనుకుంటాను, కింద కట్టారు. చూద్దాం, ఇలాగ వెళ్దాం. ఇదిగో చూడండి, ఇక్కడ నుండి చూస్తే మనకు అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుందండి చూడడానికి. చూడండి ఆడి కిందన చూడండి dam అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఆ ఇక్కడ చూడండి ఇల్లులు అన్నమాట. ఇదిగో చూడండి, ఈ రెండు హౌసుల్లా కట్టారన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. చూద్దాం సరే. ఇక్కడ ఏదో పిక్నిక్ చేసినప్పుడు అయితే ఇక్కడ వంటలు వండుకున్నారేమో. ఆ చూడండి ఇక్కడ పనసెట్ కిందనైతే చాలా చల్లగా ఉందన్నమాట. ఆ మధ్యలో నీటి మధ్యలోనైతే కొండ అన్నమాట. మొత్తం వాటర్ అయితే నిండిపోయి ఆ కొండ మాత్రం చిన్న కొండలు రెండు కనిపిస్తున్నాయి చూడండి. అదొక కొండ, అదొక కొండ, ఇదొక కొండ అన్నమాట. ఆ కొండలు అన్నమాట. చూడండి ఎన్ని కొండల మధ్య అన్నమాట. dam అనేది చాలా బాగుంది అన్నమాట. చూడండి ఇదిగో. ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. చూడండి రెండు దారులు ఉన్నాయి. ఎటువైపు వెళ్ళాలా? ఇటువైపు వెళ్తే పార్క్ అన్నమాట, ఇటువైపు వెళ్తే dam అన్నమాట. ఇప్పుడు మనము పార్క్ వైపు వెళ్ళాలా dam వైపు వెళ్ళాలా నేను మీకు అయితే చెప్తాను. ఇప్పుడైతే కింద వైపు వెళ్తే dam అన్నమాట, పైన వెళ్తే పార్క్ ఉందన్నమాట. ఇప్పుడైతే పార్క్ వైపు వెళ్తున్నాము, సరేనా. లోపలికి వెళ్దాం. ఇప్పుడైతే పార్కు గేట్ దగ్గర ఉన్నామండి. ఇటువైపు అయితే రాళ్ళైతే చాలా నీట్గా పేర్చినారన్నమాట. చూపిస్తాను సరేనా. ఇదిగో చూడండి ఎంత బాగుందో, రాళ్ళు అయితే చాలా చక్కగా పేర్చారన్నమాట. ఇదిగో చూడండి, అటు కోతులు కూడా ఉన్నాయన్నమాట. ఇదిగో రాయి అయితే ఎంత కలర్ఫుల్గా కలర్ వేసి అయితే ఈ విధంగా రాళ్ళు అయితే పేర్చారన్నమాట. ఇటువైపు అయితే ఇప్పుడు అన్నమాట కొత్తగా ఇటువైపు అయితే ఇప్పుడైతే రాళ్ళు అయితే పేర్చడానికి అయితే ఇలాగ తవ్వుతున్నారు అన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పార్క్ లోపల ఉన్నామండి. పార్క్ లోపల ఉన్నాము. లోపల అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే లోపల గేట్ ఉందన్నమాట. ఇక్కడ ఇప్పుడైతే గేట్ దగ్గర ఉన్నామండి. లోపలికి వెళ్దాం రండి, చూపిస్తాను. చా పార్క్ అయితే చాలా బాగుందండి. ఒకసారి వెళ్దాం రండి, రండి ఒకసారి చూడండి ఎలా ఉంది, బాగుంది కదండి. లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే పై కిందన మామూలుగా లేదండి లొకేషన్ అయితే. చూడండి ఇదిగో, ఇది మొత్తం పార్క్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడిప్పుడే కొత్తగా అయితే పార్క్ అయితే రెడీ చేస్తున్నారు అన్నమాట. ఇదిగో వర్క్ అవుతుంది అన్నమాట. ఇక్కడ చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారండి. ప్రెసెంట్ అయితే వర్క్ అవుతుంది అన్నమాట. ఆ చూడండి, ఇదైతే కూర్చోడానికి అయితే చాలా చక్కగా కట్టారండి. ఇక్కడ కూర్చుందాం సరేనా. కూర్చొని వెనక వైపు చూడండి, చాలా బాగుంటది. రా తమ్ముడు ఒకసారి వెనకరా. ఇక్కడ కూర్చుని వెనక సీన్ అయితే చాలా బాగుంటదండి. చూడండి వీడియోలో ఏ విధంగా రికార్డ్ అవుతుందో ఒకసారి చూడండి. వెనకనైతే అద్భుతమైనటువంటి ఆ dam వెనకనైతే కొండలు చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో ఒకసారి. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి. చూడండి పైన ఎక్కుదాం, చాలా బాగుంది. ఇక్కడ పైన అయితే లొకేషన్ బాగుంటుందండి చూస్తే. పైన ఎక్కుదాము ఒకసారి చూద్దాం సరేనా. పైన ఎక్కి చూద్దాం, చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడానికి అయితే స్టెప్స్ మాదిరిగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం, పైన ఎక్కుదాం సరేనా. రండి. ఇక్కడ పైన ఎక్కిన తర్వాత అయితే చాలా అద్భుతమైన లొకేషన్ మీకు అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటదండి ఇక్కడ, చాలా చాలా బాగుంటది లొకేషన్ అయితే. పైకి వెళ్దాం సరేనా. రండి పైకి వెళ్దాం. అలా చూడండి ఎలా ఉంది, ఏ విధంగా ఉందండి. ఇప్పుడు స్టెప్స్ మీద అయితే పైకి వెళ్దాం. పైన అయితే ఇక్కడ నుండి అయితే మనకు dam అనేది చాలా మొత్తం టోటల్ dam అయితే కొండలు అన్ని కనిపిస్తున్నాయి ఇక్కడ నుండి. ఆ పక్క పక్క విలేజ్లు కూడా అన్ని చాలా చక్కగా చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది అనమాట. పైన వెళ్తున్నాం అండి, పదండి. రండి ఫ్రెండ్స్ పైన రండి, చాలా బాగుంటదండి. ఒకసారి సీన్ చూడండి ఎలా ఉందో ఒకసారి. బ్యూటిఫుల్ లొకేషన్, మామూలు లేదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఒకసారి. చాలా చాలా బాగుంది చూడండి ఒకసారి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ కొండలు ఇవన్నీ చూడండి, ఇగో చాలా బాగున్నాయి చూడండి. చూడండి ఇంకేటి ఇంకేటి విషయాలన్నీ చూడండి ఎలా ఉందో ఒకసారి. లొకేషన్ అయితే మామూలుగా లేదండి. ఇక్కడ నుండి చూస్తే కింద dam మీకు ఏ విధంగా కనిపించిందో చూడండి ఒకసారి. ఆ కొండకైతే ఆ మింగిస్తున్నమాట, చుట్టంతా మింగేసి మధ్యన మాత్రం ఉందన్నమాట చూడండి.